నందిగం మండలం కామదేనువులో ఈ నెల 22వ తేదీన తవిటి నాయుడును తన అన్నయ్య ధర్మారావు హత్య చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు గురువారం హత్యకు పాల్పడిన ధర్మారావును పోలీసులు అరెస్టు చేశారు.
నందిగామ మండలం కామధేను గ్రామంలో 22 తారీఖున మొన్న మర్డర్ జరిగింది. ఈ కిల్లి లక్ష్మణరావు అనే అబ్బాయి, అతనికి ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులకి తన యొక్క ఆస్తిని 3 వాటాలు వేశారు. అందులో కొంత భూమి తండ్రికి కూడా తీయడం జరిగింది. తండ్రి అనేవాడు చిన్న కొడుకు దగ్గర ఉంటున్నాడు. చిన్న కొడుకుకి వివాహం కాలేదు. ఈ తవిటి నాయుడును తండ్రి ఒక దగ్గర ఉంటున్నారు. ఈ పెద్దవాడు ధర్మారావు ఏం చేస్తున్నాడంటే, నాకు 3 వాటాలు వేశారు, నాకు నేను కష్టపడ్డాను, కష్టపడి మీ వాడికి చదివించాను వాళ్ళిద్దరికి, నాకు జ్యేష్ఠ భాగము ఉలుమ్మడి నాకు ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. దాని మీద అలాగే ఇవ్వము, సమానంగా వాటాలు వేస్తాం, నీకు ఎక్కువ ఇవ్వమని చెప్పి గత 3 సంవత్సరాలుగా గొడవ పడుతున్నారు. వాటాలు వేసుకున్న తర్వాత మళ్ళా మీరెవరు రావడానికి అడగడానికి ఎవరు భూమి దున్నుకున్న తండ్రి కూడా చెప్పడం జరిగింది. తండ్రి ఆస్తి తన చిన్న కొడుకు రాసేస్తాడనే అపోహతో ఇతను కూడా ఉంది. దీని మీద నేను ఎప్పటి నుంచి అడిగినా నా కష్టంతో పెంచాను ఇలా అందరినీ, నా భూమి ఎక్స్ట్రా ఇవ్వలేదని తెలిసి మొన్న 22వ తారీఖున రెండో కొడుకు భార్య పొలంలో విత్తనాలు వేస్తుండగా, రాములమ్మ విత్తనాలు వేస్తుండగా అతను వెళ్ళి అడగడం జరిగింది. అట్లా అతను ఫోన్ చేసి, ఆవిడ ఫోన్ చేసింది, చిన్న మరిదికి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే అతను వచ్చాడు. ఎందుకనే గొడవలు పడుతున్నావు ప్రతిసారి, ఇంకా వాటాల గురించి ఇంకా మాట్లాడుతున్నావు, అయిపోయింది కదా వాటాలు ఏదో అయిపోయింది అంటే అక్కడ నీ వల్లే నాకు భూమి ఎక్స్ట్రా ఇవ్వట్లేదని చెప్పి ఇతను మనసులో ఉండిపోయింది. ఆ చిన్న కొడుకే చేస్తున్నాడు, చిన్న కొడుకు వల్ల నాకు ఎక్స్ట్రా ల్యాండ్ ఇవ్వట్లేదని చెప్పి నిన్ను చంపేస్తే కానీ నాకు భూమి మీదకి ఎవడు రాడరా అని చెప్పి అక్కడ కోపంతోనూ ఆయన చంపాలనే ఉద్దేశంతో ముందుగా ప్లాన్ ప్రకారం పార ఈ గడ్డపారతో వెళ్ళి ముందు నుంచే చిన్న కొడుకు వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఆ చిన్న కొడుకుని చంపేస్తే నాకు ఈ పొలం దొరుకుతుంది అని చెప్పి ఏదైతే ఉలుమ్మడి దగ్గర గొడవైందో, గొడవైన టైంలో గడ్డపారతో తల మీద చాలా బలంగా కొట్టాడు. అంటే చనిపోయి కింద ఒక దెబ్బకు పడిపోయిన తర్వాత కూడా పలుమార్లు ఇంకా చావలేదని ఇంకా అనుకొని మళ్ళా కొట్టడం జరిగింది. దాని మీద అక్కడ చనిపోయి హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. ఈరోజు అతన్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్కి పంపిస్తాం.